ఇల్లు లేని నిరుపేదల సొంత ఇంటి కల నెరవేర్చడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా లబ్ధిదారుల ఎంపికలు చేపట్టారని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి తెలిపారు. ఎంపికైన లబ్ధిదారులు నెలలోపు పనులు ప్రారంభించాలని, లేని ఎడల పేరు రద్దు చేసి మరొకరికి ఇచ్చే అవకాశం ఉంటుందన్నారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలంలోని పలు గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలకు భూమి పూజ కార్యక్రమాన్ని కాంగ్రెస్ నాయకులు పండుగ వాతావరణంలో నిర్వహించారు. మండలంలోని రామచంద్రాపురం గ్రామంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు మల్లం లక్ష్మణ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఇందిరమ్మ ఇంటి నిర్మాణ భూమి పూజ కార్యక్రమానికి గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, ఉమ్మడి కొండపాక మండల ఏఎంసీ చైర్మన్ వీరుపాక శ్రీనివాసరెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై ఇంటి నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పేద ప్రజల కష్టం తెలిసిన వ్యక్తిగా ముఖ్యమంత్రి ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రారంభించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరూ రాబోయే స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గ్రామాలను, రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేసుకునేందుకు సహకరించాలని కోరారు. అంతకుముందు తిప్పారం గ్రామంలో నిర్వహించిన ఇందిరమ్మ ఇళ్లు నిర్మాణం భూమి పూజ కార్యక్రమంలో హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మడుపు భూమిరెడ్డి, కాంగ్రెస్ మండల పార్టీ సీనియర్ నాయకులు రవీందర్, కోఆపరేటివ్ డైరెక్టర్ రవీందర్ పాల్గొన్నారు.
మన మండలంలో కాదు, కుకునూరుపల్లి మండలం కాదు, గజ్వేల్ తాలూకానే కాదు, రాష్ట్రం అంతా కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించుకోవాలనే ఆశతోని ప్రజలందరూ కూడా 10 సంవత్సరాల నుంచి చూస్తుండ్రి. కానీ ఉన్న మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఇంతకుముందు ఉండి కూడా ఏ గ్రామంలో కూడా ఇల్లు కట్టియలేకపోయింది. కానీ ఇప్పుడున్న మా కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతి ఒక్క లబ్ధిదారునికి 5 లక్షలు ఇచ్చి 5 లక్షలతో పాటు ఇంకా 8 ట్రిప్ల ఉష్క కూడా ఇవ్వాలనే ఆలోచనతో ఉంది. ఈ విధంగా బీదవాళ్ళు ప్రజలందరూ కూడా ఇండ్లు కట్టుకోవాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాం. అది కూడా శాంక్షన్ అయిన వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం, మీరు ఒక నెల రోజుల లోపల పునాది తీసుకొని గ్రౌండ్ చేయకపోతే మీ ఇల్లు క్యాన్సిల్ అయ్యి వేరే వాళ్ళ అర్హులైన వాళ్ళకు వేరే వాళ్ళకు ఇచ్చే ప్లాన్ కూడా. అందుకోమే మీరు శాంక్షన్ అయిన వాళ్ళు ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఆ గ్రౌండ్ చేసుకొని అట్లీస్ట్ పునాది అన్న లేపితే ఆ పునాది లేపిన తర్వాత ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేయండి.